కెప్టెన్గా ఎప్పుడైతే ఆ బ్యాట్స్ పెట్టుకున్నాడో కళ్యాణ్, నిజం చెప్పాలంటే కళ్యాణ్కి చాలా అంటే చాలా సవాళ్ళు వచ్చాయండి. ఫస్ట్ పాయింట్ చెప్పమంటారా, శ్రీజ ఎలిమినేట్ అవ్వడం. తను ఎంతగానో పాపం ఒక సిస్టర్లా ఫీల్ అయ్యి ఒక బాండ్ ఏర్పాటు చేసుకుని ఓకే తన కెప్టెన్సీ రావడంలో కీలక పాత్ర పోషించింది ఎవరైనా ఉన్నారంటే అది శ్రీజ. సరే, శ్రీజ వెళ్ళిపోయిన తర్వాత ఈ మాధురి గారు మొత్తం అంతా కూడా రచ్చ రచ్చ చేశారు. నిన్న, ఇవాళ, రేపు కూడా ఉంటుందేమో చెప్పలేం. అయితే ఇక కళ్యాణ్కి కష్ట సమయంలో ఎవరైనా సపోర్ట్ చేస్తున్నారంటే అది ఖచ్చితంగా దివ్యానే. ఎందుకనంటే దివ్య కళ్యాణ్కి, కళ్యాణ్ దివ్యకి చాలా సపోర్ట్ చేస్తున్నాడు. ఆ విషయంలోనే పెద్ద హీరో అయ్యాడు. అదేంటో కూడా తెలుసుకుందాం. అయితే ఇవాళ పొద్దున్న ఏమైందంటే దివ్యకిను మాధురికి మధ్య గొడవైంది. దివ్య కనుక రేషన్ మేనేజర్గా ఉంటే నేను అసలు వంటే చెయ్యను అని చెప్పేసి ఈవిడ భీష్మించి కూర్చుంది. అయితే తనూజ చెప్పింది, ఆయేష చెప్పింది, ఇంకా రితు చెప్పింది, సంజన చెప్పింది, భరణి చెప్పాడు. అయినా కూడా ఆవిడ వినట్లా. ఆల్రెడీ కళ్యాణ్ చెప్పేశాడు. కళ్యాణ్ 2-3 టైమ్స్ చెప్పాడు, అలా కాదండి, మీరు ఏమైనా చెయ్యి, మీరు ఆమెతో విడిగా మాట్లాడొద్దు, బట్ జస్ట్ మీరు ఆమెతో విషయం ఏంటో తెలుసుకోండి అనేసి అనడం జరిగింది. అయితే ఆ తర్వాత కళ్యాణ్ తనుజ దగ్గరికి వచ్చి, నువ్వు కుకింగ్ డిపార్ట్మెంటే కదా, మరి నీకు ఆవిడతో ప్రాబ్లం ఉందా లేదా అని అడిగాడు. అంటే నాకు ఆవిడతో ప్రాబ్లం లేదా అంటే, నీకు ఆవిడతో ప్రాబ్లం లేకపోతే నేను ఆవిడనెలా తీయాలి? ఇప్పుడు ఇక్కడ ఏం జరగాలి, ఆవిడ గనక కుకింగ్ చేయను అంటే కుకింగ్ బాధ్యతలు ఇంకో ఎవరైనా తీసుకోవాలి, తనుజ తీసుకోవాలి, లేదంటే దివ్య తీసుకోవాలి. అలా ఎవరు రెడీగా లేరు. సో ఇంకా కళ్యాణ్ ఏం చేశాడంటే, ఒక పక్కనేమో ఆవిడ నేను వంట చేయను, వంట చేయకుండా నేను భోజనం చేయను అంటుంది. కళ్యాణ్ ఏమో అటు దివ్యని దించేస్తే అది తప్పే, ఎందుకంటే దివ్య తప్పు లేకుండా తను ఎందుకు దిగుతుంది. కానీ మొత్తానికి ఒక కెప్టెన్గా చాలా అంటే చాలా సక్సెస్ అయ్యాడండి. నిజంగా ఆ అబ్బాయికి ఉన్న ఏజ్కి కానీ ఈ విషయంలో దివ్య చాలా సపోర్ట్ చేసింది. ఒక్క మాటలో చెప్పాలంటే దివ్య చాలా అగ్రెసివ్ నేచర్, గట్టిగా అరుస్తుంది, మాట్లాడుతుంది, పాయింట్ పెడుతుంది. కానీ దీనిలో కళ్యాణ్కి చాలా అండగా నిలిచి చాలా ఓర్పుగా మాట్లాడింది. అయితే చివరాఖరికి ఈవిడే దిగి వంట చేయడానికి ఒప్పుకుంది. అంటే దివ్య రేషన్ మేనేజరే, ఈవిడ హెడ్ కుక్కే, కానీ వాళ్ళిద్దరూ మాట్లాడుకోరు. కెప్టెన్ ద్వారాను, తనూజ ద్వారాను, లేకపోతే డెమాన్ ద్వారానో మాట్లాడు. అయితే మ్యాటర్ ఏముందంటే, ఈవిడ్ని అందరు రిక్వెస్ట్ చేస్తే ఈవిడ ఒక్కటే మాట, నాకు ఫుడ్ రేషన్ మేనేజర్ నచ్చలేదు, తీసేయండి తీసేయండి తీసేయండి, సంజన చెప్పింది, అందరూ చెప్పారు. అయితే కళ్యాణ్ మాత్రం ఒక మాట అన్నాడు, ఏంటంటే ఒక పని చేయండి, మీరందరూ అసెంబుల్ అవ్వండి, సోఫాలో కూర్చోండి, నేను మీతో మాట్లాడాలి, మీతోనే కాదు అందరితోనూ మాట్లాడి అన్నిటి గురించి మాట్లాడాలని కూర్చోబెట్టాడు. అందరూ కూర్చున్నారు. కూర్చుంటే బిగ్ బాస్లో ఏం జరుగుతుంది, బిగ్ బాస్లో ఏం జరగకూడదు, అందరికీ కడుపు ఎలా నిండాలి, అసలు ఫుడ్ మానిటర్ అంటే ఏంటి, రేషన్ మేనేజర్ అంటే ఏంటి? ఇప్పుడు రేషన్ మేనేజర్ అంటే ఏం లేదు ఫ్రెండ్స్, వచ్చిన రేషన్ని అందరికీ కడుపు నిండా 3 పూట్లు పెట్టడమే రేషన్ మేనేజర్ డ్యూటీ. అది నీళ్ళగా, పప్పు నీళ్ళగా ఉందా, లేదంటే ఇంకోటి మజ్జిగ పలచగా ఉందా, ఇవన్నీ కాదు లెక్క. అసలు ఏం చెయ్యాలి అనేదే మ్యాటర్. అయితే ఈ విషయంలో కళ్యాణ్ అందరినీ ఒప్పించడమే కాకుండా దివ్య చేత మాట్లాడించి తన రూల్స్ అన్నిటినీ చెప్పి ఆ రూల్స్ని పాటించాలని చెప్పి, ఎవ్వరు ఇక్కడ అతిథులు కాదు, ఆఖరికి బిగ్ బాస్ వచ్చినా అక్కడ కంటెస్టెంట్గా ఇదే చెయ్యాలి అని చెప్పి తన అందరినీ ఒప్పించి ఆఖరికి దించాడనమాట. ఆవిడ ఒక ఉన్న ఆవిడ గిగో అంటారు కదా, అహంభావం, అదైతే ఖచ్చితంగా దించాడు. కెప్టెన్గా తను సక్సెస్ అయ్యాడు అనిపించింది. ఎందుకంటే ఇది ధర్మ సంకటమే, అటు దివ్యని దింపడానికి లేదు, ఇటు ఈవిడ్ని దింపడానికి లేదు. అయితే ఎవరిని దింపినా అదే చెప్తున్నాం కదా, కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం అన్నట్టు అయింది. ఇక దాన్ని చాలా నీట్గా హ్యాండిల్ చేసి మొత్తానికి ఇద్దరిని కూడా కూల్ చేసి ఇంటి సభ్యులకు వంట చేయించి ఫుడ్ పెట్టించాడు. ఈ విషయంలో కొంత తనుజ, ఎక్కువ శాతం దివ్య హెల్ప్ చేశారు కళ్యాణ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.